ఈ మంచోళ్ళనే పడుతుంటాడు ఆ దయ్యం. హల్లెలూయా. మళ్ళీ వేరే ఏముండవు ఆయనలో, అదే ఉంటుంది, అదే స్పెషలిస్ట్ అని. దేనికి సార్ దాన్ని ఎదిరించాలి మనం. హల్లెలూయా. దేవుని అపవాది యొక్క తంత్రములను ఎరగని వారం మనము. కొంచెం కోపం ఉంటుంది కొంతమంది, కానీ పిచ్చి ప్రేమ ఉంటుంది వాళ్ళలో. ఎంత ప్రేమ ఉంటుంది అంటే ఒక నిమిషం కోపపడతాడేమో కానీ రోజంతా పశ్చాత్తాపడుతుంటాడు. అదే ప్రేమ కలిగినోడు. ఎందుకన్నాను రచ్చ అనుకుని బాగుంటు రచ్చ అని చూడు ఎంత బాధ చ అంటే ఇప్పుడు ఎదుటోంట్లో ఏం కనబడుతుంది? కోపం అనే బలహీనతనే, కానీ ప్రేమ అనేది పశ్చాత్తాపం అనేది ఎక్కువ కనబడుతుంది. మనం అది గమనించాలా. అందుకే మనలో ఉన్న బలహీనతలు మనం చూసుకోవాలి, ఎదుటోని బల బలాలను మనము. దేవునికి స్తోత్రం. వాళ్ళతో తిరుగుతున్నావు ఏంటంటే వాళ్ళలో ఏదో మంచి ఉంది, అది నేర్చుకోవడానికి తిరుగుతున్నా అని చెప్పాలా. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో యేసుప్రభు అంటాడు, నీకు ఒకటి కొదవ ఉంది నాన్న. ఏముందంటున్నాడు? ఒకటి కొదవ. ఉపవాస ప్రార్థనలో కూడా మనం అదే అడగాల, ప్రభా నాలో ఏమి మంచితనం లేదో నాకు బయలుపరచునానా, ఏది నిన్ను బాధ పెట్టే మనసు బాధపట్టే ఆ జీవితం నాలో ఉందో, ఏం దేన్ని బట్టి మళ్ళా మళ్ళీ నిన్ను సెలవు వేసే ఆ జీవితం నాలో ఉందో, నన్ను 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 నాకు నాకు నీవు తెలియజేయనన్నా, వెల్లడిపరచునా నన్ను అడగాలి దేవుని దగ్గర. అదే మనం చేయాల్సిన ప్రార్థనలు మొట్టమొదటిగా. హల్లెలూయా, హల్లెలూయా. నెహెమ్యా కావచ్చు, దానియేలు కావచ్చు, దేవునికి స్తోత్రం, వీళ్ళందరూ కూడా గొప్ప ప్రార్థనా పరులు. మోషే కావచ్చు, హల్లెలూయా, సమూయేలు కావచ్చు. కానీ మీరు గమనించండి, వాళ్ళు ప్రార్థన ప్రారంభించిన మరుక్షణం ఏం చేస్తారు తెలుసా? ఫస్ట్ వాళ్ళ పాపాల వాళ్ళు ఒప్పు ఒప్పుకుంటారు. చేసేదేమో ఎవడో, పడిందేమో వాళ్ళకు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? వారి పాపాలు వాళ్ళు ఒప్పుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్దాం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. చూడండి ఎజ్రా పది ఒకటి, ఎజ్రా పదో అధ్యాయం ఒకటో వచనం.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
ఆమేన్. రెండవదిగా నెహెమ్యా ఒకటి ఆరు. నెహెమ్యా ఒకటి ఆరు.
నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధి దివారాత్రములు నీ దాసులైన ఇజ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇజ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను.
దానియేలు తొమ్మిది ఇరవై.
నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతముల కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును, నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేయుచుంటిని.
నా పాపము నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేయుచుంటిని. చూసారా, ఎజ్రా కానీ నెహెమ్యా కానీ దానియేలు కానీ వీరు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ ఒక మంచి స్థితిలో ఉన్నారు. మనము వాడుక భాషలో చెప్పాలంటే లైఫ్ సెటిల్ అయిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారు? భవనాలలో ఉన్నారు, రాజుల దగ్గర ఉన్నారు, సుఖమైన జీవితం ఉంది, తినడానికి తిండి తక్కువ లేదు, వేసుకోవడానికి తక్కువ లేదు, ఉండడానికి ప్రాబ్లం లేదు, అన్నిట్లో తమతే అన్ని అన్నిట్లో మంచిగున్నారు. కానీ ఎప్పుడైతే దేవుని బిడ్డల కోసం, ప్రజల కోసం, రక్షింపబడిన వాళ్ళ కోసం, విమోచన నొందిన వాళ్ళు బాధలో, పాపంలో, శాపాల్లో, భయంకరమైన విగ్రహారాధనలో కట్టబడిన స్థితిలో ఉండి శిక్ష పొందుకున్న ఆ పరిస్థితుల మధ్యలో వీళ్ళు వారి పక్షాన ఏం చేస్తున్నారు? విజ్ఞాపన చేస్తూ ఆ విజ్ఞాపనలు అంటారు, మేము ఒప్పుకుంటున్నామయ్యా మా పాపాలని అంటారు. అంటే ఫస్ట్ పశ్చాత్తాపం లోపల చేసుకుంటున్నారు, అంటే వాళ్ళకు వాళ్ళు. ఆమేన్. అందుకే ఎదుటోనికి చెప్పే ముందు మనం మనం సరి చేసుకోవాలి. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. తాగొద్దురా తాగొద్దురా అని మనం చెప్పేటప్పుడు మనం తాగకుండా ఉండాల. మనం తాగుతూ తాగొద్దురా అంటే వాడు అంటాడు, చూసాంలే అంటాడు. హల్లెలూయా. ఏమైనా తిరగొద్దురా అంటూ మనం తిరుగుతూ అంటే వాడు వింటాడా? ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి నీకు ఒకటి కొదవగా ఉందంటున్నాడు, అదేందో చూసుకో ఈరోజు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా మాట నమ్ముము. ప్రభు చెప్తున్న మాట అది. నీకు కొదవ ఉంది చూసుకో అంటున్నాడు. ఫస్ట్ మాట ఫస్ట్ మాట ఏంటి? నీకు ఒకటి కొదవ ఉంది, అదేందో చూసుకో. హల్లెలూయా. పైకి భక్తి గలవాడిగా కనబడుతున్నావేమో, ఆ శక్తిని ఆశ్రయించిన జీవితం ఉందేమో ఒకసారి చూసుకో. హల్లెలూయా. ఆమేన్. వేషధారిగా జీవించే జీవితం ఉందేమో ఒకసారి చూసుకో. నీకొకటి కొదవ ఉందంటున్నాడు ప్రభు. ఆమేన్. హల్లెలూయా. పది కొదవలు లేవంట, ఒకటే కొదవ ఉందట. ఆ ఒక్కటే నిన్ను రాజ్యానికి వారసునిగా చేయకుండా చేస్తుంది. విషయం ఒక చుక్క చాలు చంపడానికి. హల్లెలూయా. ఒక పాపం చాలు నేను నిత్య జీవానికి దూరం చేయడానికి, నిత్య జీవానికి వారసునిగా చేయకుండా ఉండడానికి. కాబట్టి నీకు ఒక్కటే ఒకటి కొదవ ఉంది అని ప్రభు చెప్తున్నారు. అది రోజు ఆ బలహీనత ఏంటో మనం చూసుకోవాలి.
Praise the Lord, హల్లెలూయా. నా మాట నమ్మండి అంటున్నాడు. ఆయన మాటలు ఆయన వాక్యంలో ఉన్నాయి. ఆ వాక్యంలో ఉన్న మాటలన్నీ నమ్ముతుండాలి మనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు మన జీవితంలో గొప్ప రక్షణ ఉంటుంది. రక్షింపబడిన మనం దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. హల్లెలూయా, హల్లెలూయా అంటూ ఏమంటున్నాడు? నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నయి అమ్మి బీదలకిమ్ము.
నీకు
ఫస్ట్ ఏమంటున్నాడు? దీన్ని బట్టి వాక్యం ధ్యానిస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే, దేవుని రాజ్యానికి మనం వారసులం కావాలంటే అమ్ముకునే బ్యాచ్లో ఉండాల. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మి బీదలకి ఇచ్చే బ్యాచ్లో ఉండాలి. అది కరెక్ట్ మాట. అమ్ముకునే వాళ్ళుగా ఉండాలంటే మళ్ళీ పొరపాటు అవుతుంది. అమ్మి బీదలకి ఇచ్చేవారుగా ఉండాలట. మనం దేవుని దగ్గరికి వచ్చిందే సంపాదించుకోవడానికి, అవునా కదా? మధ్యాహ్నం భోజనాలు ఏమైనా పెడతారంటనా? ఏమంటా ఈరోజు కూర? హల్లెలూయా. రోగం పోతుందంటనా? పిల్లలు పుడతారంటనా? ఆరోగ్యం బాగుంటుందంటనా? ఆ కోర్టు కేసులు పోతాయంటనా? హల్లెలూయా. అంటే ఆయన దగ్గరికి రావడమే దేనికోసం వస్తున్నాం? ఏదో సంపాదించుకోవడానికి. చెప్పాలి అందరు కూడా. యేసు ప్రభు ఎక్కడ పడితే అక్కడ, యేసు ప్రభు ఎక్కడ పోతా ఉంటే అక్కడ జనసమూహాలను నన్ను బాగా వెంబడించేవారు. ఒకరోజు సీక్రెట్ యేసు ప్రభు కుండ పగలగొట్టంటే పగలగొడతాడు కదా. ఆమేన్. ఒరే మీరు నా వెనకబడి ఎందుకు తిరుగుతున్నారు నాకు తెలుసురా, నాతో ఉంటే మీకు రొట్టెలు దొరుకుతాయి, తిండిపోతుల్లారా. ఆమేన్. క్షయమైన దానికోసము కష్టపడకండ్రా, అక్షయమైన వాటి కొరకు మీరు కష్టపడండి అన్నాడు యేసయ్య. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బా సీక్రెట్ చెప్పేసినాడు నాయన ఆయన కదా. మనం అంటే దేవుని దగ్గరికి మనం వచ్చేది దేన్నో సంపాదించుకోవడానికి వస్తాం. కానీ ప్రభు అంటాడు, నువ్వు నిత్య జీవానికి వారసునిగా కావాలంటే నువ్వు పోగొట్టుకోవాలా అంటాడు. ఎంతమంది పోగొట్టుకోవడానికి సిద్ధం? చాలా కష్టమైన ప్రశ్న అడిగితే వాస్తయ్య, ఇది అడగాలంటే చాలా రోజులు పడుతుంది నాకు. హల్లెలూయా. పొరపాటున యవనస్తు నేను కాంటాక్ట్ అయ్యి వచ్చినారా ఇట్లా?
ఆమేన్. వాని రాజ్యం పంచులా మీరేమైనా? హల్లెలూయా. వానికి ఓటు వానికి ఓటేసినలా ఎట్లెట్లా? భద్రం, యేసయ్య మాటకు ఓటేయాల మనం అందరం కూడా. ఆ మాటను మనం నమ్మాలంతే. యేసు ప్రభు ఏమంటున్నాడు? నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిమ్ము. బీదలకిమ్ము అంటే మనం వెంటనే అనుకుంటాం అమ్ముకొని ఇచ్చేయాలా, ఇస్తే మనం ఏం మనకేముంటుంది, ఇస్తే మాకేమొస్తుంది? నువ్వేమో బాగా చెప్తున్నావు ఇచ్చేయని, నేను ఇచ్చేస్తాను, మరి నాకు ఎవడు చూసుకుంటాడు, నాకు ఎవడు పెడతాడు, నాకు ఎవరు నెక్స్ట్, ఎవరు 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 బ్యాంకులో ములుగుతున్నా కూడా ఎవరు అనేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా. ఈయనేమంటాడు పెద్ద ఆయన, యేసునాయనా నీకు కలిగినదంతా అమ్మేయి, అమ్మి నువ్వు బీదలకు ఇచ్చేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బీదలకు ఇచ్చేయి అనగానే మనమేమంటాము, అమ్మేంతవరకు బాగానే ఉంది, నీ దగ్గర పెట్టుకో అని అంటే ఎంత బాగుండు, ఇచ్చేయి అంటున్నాడు. ఇదే వచ్చింది ఇప్పుడు ప్రాబ్లం. హల్లెలూయా. దేవుని రాజ్యములో మనం ప్రవేశించాలన్నా, దేవుని రాజ్యానికి నిత్య నిత్య జీవపు ఆ రాజ్యంలో వారసులం కావాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి మాట ప్రభు చెప్పే మాట, నీకు ఒకటి కొదవగా ఉంది, ఆ కొదవ ఏందో చూసుకో. నెక్స్ట్ మాట ఏమంటున్నాడు, నీకున్న దానిని నువ్వు అమ్మేసి ఇచ్చేయి, ఇచ్చేయి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే మన వాడుక భాషలో చెప్పాలంటే జోబు ఖాళీ చేసుకో అంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? జోబులు పర్సులు ఖాళీ చేయండి అంటున్నాడు. ప్రభువా ఖాళీ అయిపోతే ఎట్లా ప్రభువా, ఖాళీ అయిపోతే ఎట్లా ప్రభువా అంటే ప్రభు అంటాడు, పరలోకమందు నీకు ధనము కలుగును. హల్లెలూయా. ఉట్టి చేతులతో నేను ఎప్పుడు పెట్టను. నీతిమంతుడు ఎన్నడు భిక్షం అడుక్కోడు, వాడు ఎన్నడు ఆకలి గొనడు. ఆ మాటలు నమ్ము. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఇవ్వడం నేర్చుకున్నావు అనుకో, దేవుని రాజ్యం అంటే ఇవ్వడమే కా. దేవుని రాజ్యం అంటే పుచ్చుకోవడం కాదు, ఇచ్చుకోవడమే. ఆమేన్, హల్లెలూయా. మూడు యోహాను సువార్త మూడు పదహారు నుండి ప్రారంభమవుతుంది దేవుని రాజ్యం. దేవుని రాజ్యం ఎప్పుడు ప్రారంభమవుతుంది? జాన్ త్రీ సిక్స్టీన్, యోహాను మూడు పదహారు. దేవుడి లోకమును ఎంతో ప్రేమించి ఎవరిని అనుగ్రహించాడట?
ఆమె తన ప్రియ కుమారుణ్ణి కదా, ప్రియమైన దానిని అనుగ్రహించాడు, అంటే ఇచ్చాడు. సో ఆ ఇచ్చి దేవునికి స్తోత్రం, ఒక్క కుమారుని ఇచ్చి ఈరోజు పరలోకపు తండ్రి అనేకమైన కుమారులను కుమార్తెలను సంపాదించుకున్నాడు తన రాజ్యం వారసులకు వారసులుగా. హల్లెలూయా. ఆ లిస్టులో మనం కూడా ఉండాలంటే ఇచ్చేయాల. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏం చేయాలంట? హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమం ఏమంటున్నాడు అక్కడ? పరలోకమందు నీకు అంటే ఇక్కడ ఇవ్వడం ప్రారంభిస్తే అక్కడ జరుగుతుంటుందంట కార్యం.
పరలోక ధనము కలుగును.
హల్లెలూయా. ఇక్కడిది ఇక్కడే ఖర్చు పెట్టావనుకో, ఇక్కడిది ఇక్కడికే మట్టిపాలు అయిపోతుంది. కానీ దేవుని రాజ్యము నిమిత్తం నువ్వు ఇవ్వడం ప్రారంభించావు అనుకో, హల్లెలూయా, పరలోకంలో ఎవరు కనబడతారు తెలుసా? పరలోకంలో ఎవరు ఉంటారు తెలుసా? ఇచ్చిన వాళ్ళు ఉంటారు దేవుని బిడ్డలారా, పుచ్చుకున్న వాళ్ళు కాదు. హల్లెలూయా. ఎవరైతే తమ హృదయాలు దేవునికి ఇచ్చారో, ఎవరైతే తమ సమయాన్ని దేవునికి ఇచ్చారో, ఎవరైతే తమ ధనాన్ని దేవునికి ఇచ్చారో, ఎవరైతే విలువైనది దేవునికి ఇచ్చారో, శ్రేష్టమైనది దేవునికి ఇచ్చారో, ఆ ఇచ్చిన వారి యొక్క ధనము పరలోకమందు కనబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్. కొర్నేలి ఇక్కడ దాన ధర్మ కార్యాలు చేస్తే అతని ప్రార్థనతో పాటు అతడి అతడి యొక్క ధర్మ కార్యాలు అక్కడికి పోయినాయట. దేవుని సన్నిధిలో జ్ఞాపకంగా ఉండిపోయినాయట. అందరూ ఆమేందని చెప్పండి. ఇక్కడ నల్ల పరకరాయి మీద ఉంటుంది నూట పదహారులు. కమిటీ మారిందంటే ప పలకలు పగలగొట్టడమే యేసునామంలో, అయిపోయిన కథ. కానీ అక్కడ ఎప్పటికి ఉండిపోతుంది, జ్ఞాపకములకు ఉండిపోతుంది. ఏమేన్. షౌకారులు ఉండే రాజ్యం అన్నది పరలోక రాజ్యం అంటే షౌకారులు ఉండే రాజ్యం. ఏ షౌకారులు? సంపాదించుకొని కూడబెట్టుకున్న షౌకారులు కాదు. ఆమెన్. వెదజల్లే షౌకారులు ఉండే రాజ్యం అది. హల్లెలూయా. పరలోకం అంటే షౌకారుల రాజ్యం. ఎవడంటే సౌకారి అంటే తీసి ఇచ్చేటోడు సౌకారి, దాన ధర్మాలు చేసేవాడు సౌకారి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మన బుద్ధులు మన పిల్లలకు వస్తాయి భద్రం. ఆమేన్. నేను మా ఇంటి పేరు పడకండ్ల, యార్లగడ్డ దగ్గర ఉంటుంది ఆ ఊరు పేరు. అక్కడ మా అబ్బాల బాబు ఎవరు ఉన్నారంట, నాకు అంత తెలియదు. అక్కడి నుంచి ఒకరు మీటింగ్ పిలిచారు నన్ను. ఎంత సంతోషం వేసిందో ఆ బోర్డు పక్కన నిలబడి ఫోటో దిగిన. ఆమెన్, హల్లెలూయా. అక్కడికి పోయిన తర్వాత ఇక నాకు వాక్యానికి పిలిచే ముందు నా బయోడేటా, నా నా డిఎన్ఏ అంతా ఆయనకు తెలుసు. ఆమె హల్లెలూయా. ఆయన నిలబడి ఏం చెప్తున్నాడంటే, వీళ్ళ అబ్బగారులు ఈ ఊర్లో పెద్ద సౌకారులు, వాళ్ళు కొన్ని వందల ఎకరాలు కలిగిన వాళ్ళు. అయితే వాళ్ళు బీదలకు అన్ని పంచేసి వాళ్ళు ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళారని చెప్పారు. అటువంటి వాళ్ళ యొక్క మనవడి రోజు మన మధ్యలో వాక్యం చెప్పబోతున్నాడు అంటే నాకు దిమ్మ తిరిగింది, మనకి ఇంతుందా బ్యాక్గ్రౌండ్ అని. హల్లెలూయా. అప్పుడు పోతా పోతా ఇల్లులు అవన్నీ చూసి, ఒరే మా అబ్బగారులు అమ్మింది ఇచ్చేసిన దాన ధర్మాలలో ఇల్లులు కట్టుకున్నారు రా, దేవునికి స్తోత్రం అని చెప్పుకుంటూ వచ్చిన బయటికి. హల్లెలూయా. అప్పుడు నాకు ఒకటి నేర్చుకున్నాను ఏంటంటే, వాళ్ళ రక్తంలో ఏముంది, ఇప్పుడు మా రక్తంలో అది వచ్చింది, మా పిల్లల రక్తం కూడా అదే పోతుంది. సో ఇప్పుడు మీ రక్తంలో ఏముంది? గీకేదా? అయితే నేను అంటాను, ఆ గీకేది మీ రక్తంలో ఉంటే ఈరోజు యేసు నామములో ఆ శాపం అనేది అక్కడికే బ్రేక్ అయిపోవాలి. ఈ రోజు నుంచి మీ రక్తంలో శాపం కాదు, ఆశీర్వాదం మార్చబడాలి. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే ఇవ్వడమే, తీసుకోవడం కాదు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ప్లాట్ల బిజినెస్ నమ్ము, ఆ కొదవేంటో చూసుకో ఈరోజు. అది నీ క్యారెక్టర్కి సంబంధించింది, ఆమేన్. నీ లోపల సంబంధించింది, నీ హృదయానికి సంబంధించి. అది నీకు నీ దేవునికి తెలుసు, ఎవరికి తెలియదు. అది తెలియాల్సిన అవసరం కూడా లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తెలిసిందనుకో, పక్కన వాళ్ళకి చెప్పుకున్నాం అనుకో మన బాధ, వాడు ఏం చేస్తాడు, ఊరంతా టమటమటమా కొడతాడు. ఎందుకు వచ్చినా కూడా ఏసయ్యకి చెప్పుకున్నాం అనుకో, ఆయన రక్తంతో కడిగేస్తాడు. ఇక మీదట నేను ఎన్నడూ జ్ఞాపకము చేసుకునే వాగ్దానం చేస్తాడు. ఇంకా సరి సరిపోదు. కాబట్టి ఏంటో ఆ కొదవ చూసుకో, నమ్మండి, నా మాట నమ్మమంటున్నాడు ప్రభు. రెండవదిగా, నీకున్న దానిని నువ్వు అమ్మేసి బీదలకిచ్చేసి బీదలకి ఇమ్మంటున్నాడు. రెండవదిగా ఇస్తే ఏం జరుగుతుందో కూడా చెప్తున్నాడు, పరలోకంలో నీ ధనం. సో బ్రతికే కొన్ని రోజులు పరలోకం గురించి ఆలోచన చెయ్యండి. పరలోకంలో మనం ఎంత సంపాదించి పెట్టాం, పరలోకంలో ఎంత ఉంది మనది అకౌంట్లో, ఎంత పరలోకంలో ఉంది. పరలోకంలో అకౌంట్ నింపబడాలంటే భూమి మీద దేవుని రాజ్యం కొరకు విచ్చలవిడిగా ఖర్చు పెట్టాలా, విచ్చలవిడిగా ఖర్చు పెట్టాలా. ఈ మాట చెప్పడానికి నాకు ఇష్టం. వెదజల్లాల అంతే యేసు నామములో. హల్లెలూయా. ఒక మీటింగ్ అన్నా, ఒక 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 గెస్ట్ వస్తున్నా, ఒక మీటింగ్ జరుగుతున్నా, ఒకటికి దేవుని కార్యక్రమం ఏ జరుగుతున్నా వెనక చూసేదిలే, ఇంకా ఇస్తూనే ఉండాలా యేసునామములో. హల్లెలూయా. ఎంత ఎక్కువగా ఇస్తుంటో అంత ఎక్కువగా ఊడుతూ ఉంటుంది నీకు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాక్యమే చెప్తుంది, ఇయ్యుడి మీకు ఇవ్వబడును.
హల్లెలూయా, ఆమేన్. కాబట్టి రెండవదిగా ప్రభు అంటాడు ఇచ్చేయమని. దేవుని రాజ్యం అటువంటిది దేవుని బిడ్డలారా. అందుకే కదా లూకా సువార్త పంతొమ్మిదిలో మనం చూస్తే జక్కయ్య ఇంట్లోకి వెళ్ళాడు, ఏం ప్రసంగం చెప్పలేదు, కానీ ఆ రాజ్యం ఆ ఇంట్లోకి రాగానే నేడు ఇంట్లోకి రక్షణ వచ్చింది అన్నాడు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి ఏం చేశాడు? ఆయనకున్న ఆస్తిలో సగము బా సగాన్ని అమ్మేస్తాను, అది బీదలకు ఇస్తానన్నాడు. ఎవడెవడి దగ్గర నేను తీసుకున్నాను అన్యాయంగా వాళ్లకు నాలుగంతలుగా నేను కదా ఇచ్చేస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా అన్యాయ సొమ్ము వద్దు నాకు, నీతిగా న్యాయంగా బ్రతకాలనుకుంటున్నాడు. ఎందుకంటే నీతి భాస్కరుడైన యేసయ్య నా ఇంట్లోకి వచ్చాడు. హల్లెలూయా. సంతోషంగా చేర్చుకున్నాడంట ఆయనని. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీవు కూడా యేసయ్యని సంతోషంగా చేర్చుకుంటే నీ బుద్ధి మారిపోతుంది. ఫస్ట్ మారు మనసు పొందుకున్నావని ఎట్లా తెలుస్తుంది అంటే నీ బుద్ధి మారుతుంది, ఆలోచించే విధానం మారుతుంది. హల్లెలూయా. కలెక్ట్ చేసేటోడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకంలో అతడు ధనాన్ని అధికం చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఇచ్చే ప్రతిదీ కూడా పరలోకంలో నోటెడ్ అవుతా ఉంటుంది. నువ్వు ఏ మనసుతో ఇస్తున్నావో, ఎంత ఇస్తున్నావో, ఏ రీతిగా ఇస్తున్నావో, విలువైనది ఇస్తున్నావా లేకపోతే పనికిరానిది ఇస్తున్నావా, ఏమి ఇస్తున్నావో కూడా ఏమవుతుంది? నోట్ అవుతుంటుంది అక్కడ. Praise the Lord, hallelujah. Pastor చెప్పాడు రా నాయన ఈరోజు ఇచ్చేయాలంట అని చెప్పి నీ ఇంట్లోకి పోయి పనికిరానివన్నీ తీసి పడేద్దు. ఏమేన్. ఇప్పుడు నీకే పనికి రాలేదని పక్కన పడేసావు, ఆ పక్కన పడేసినది ఇంకొకరిని పనికి వస్తుందని ఎట్లా అనుకుంటావు? అది తప్పు కదా. హల్లెలూయా. అర్థమైందా నా భాష? ఇప్పుడు నీకే పనికి రాలేదని ఆ వస్తువు పక్కన పడేసావు, అది ఇతరులకు ఎట్లా పనికి వస్తుంది? అందుకే ప్రభు అంటాడు, నిన్ను వల్లే అంటే నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టే పక్కనోన్ని అంటాడు, పొరుగువాన్ని అంటాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కొత్త బట్టలు కొనిచ్చినారన్న అంటే ఎంత సంతోషం, పాత చినిగిపోయినాయన్నా ప్యాచ్లు వేసి ఇచ్చినారంటే అది ఎంత బాధ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, రెండవదిగా పరలోకంలో ఏమైందంట? దాని తర్వాత చూడండి మూడవదిగా ఏమంటాడు,
నీవు వచ్చి
నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను.
నన్ను వెంబడించుమని చెప్పెను.
అందరూ ఆమేందని చెప్పండి. మూడో మాట, నా మాట నమ్మండి, నీవు వచ్చి నన్ను వెంబడించు అంటున్నాడు.
ఆమేన్, హల్లెలూయా. ఫస్ట్ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యం అది. నీకు కొదవ ఉంది, నిన్ను నువ్వు చూసుకో. రెండవది శారీరక సంబంధమైన విషయాల్లో నువ్వు ఇచ్చేయాలన్నీ కూడా. ఆమేన్. మూడవది ఆధ్యాత్మికమైన సంబంధమైన విషయం ఏంటంటే నన్ను వెంబడించు అంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. నువ్వు వచ్చి నన్ను వెంబడించు. దేవునికి స్తోత్రం. అందరూ ఆమేన్ అని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మరి వచ్చి వెంబడిస్తే లాభం ఏంటో తెలుసా? ముప్పై వచనంలో చెప్తాడు చూడండి.
నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను
ఇప్పుడు ముప్పై వచనం, ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నాదమ్ములను, అక్కా చెల్లెళ్లను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందు పొందునని మీతో నిశ్చయముగా నమ్మండి. ఏమంట? ఎన్నంతలు అంటామా? ఫిఫ్టీ ఫిఫ్టీయా? ఫిఫ్టీ ఫిఫ్టీయా? ఎయిటీ ఫిఫ్టీయా? హల్లెలూయా. సెవెంటీయా? సిక్స్టీయా? ఏమండి నూరంతలు చెప్పండి అందరు కూడా. ఎన్నంతలు? నూరంతలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటినైనను, అన్నాదమ్ములనైనను, అక్కా చెల్లెలైనను, తల్లిదండ్రులనైనను, పిల్లలనైనను, భూములనైనను విడిచిన వాడు అక్కడ ఇచ్చేయమంటాడు, ఇక్కడేమో విడిచిపెట్టమంటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇచ్చేయమంటున్నాడు, విడిచిపెట్టమంటున్నాడు. అదే ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నా మాట నమ్ము. నువ్వు ఎప్పుడైతే ఇచ్చేస్తావో, ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో, ఎప్పుడైతే నన్ను వెంబడిస్తావో, నీకు హింసలతో పాటు, హింసలు కూడా ఉంటాయి మరి. ఆమేన్. ఉన్నటువంటి సౌకర్యం అయితే అందరూ ఏడుస్తారు నిన్ను చూసి, అది పెద్ద హింస. నా ఇంటోలే నన్ను ఓర్చుకోలేకపోతున్నారన్నా, ఇంటోడే పెట్టాడన్నా కంట్లో, ఇవన్నీ హింసలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ప్రభు అంటాడు, ఏమంటాడు? ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, ఏమంట? ఇండ్లను, అన్న దమ్ముండ్లను, అక్క చెల్లెళ్ళను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు. ఈడు నిజమైన సౌకారి. హల్లెలూయా, ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చెప్తుందో మీరు నమ్మండి. మొదట మీ స్థితి కొద్దిగా, కానీ తుదకు మహా అభివృద్ధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సృష్టి అంతా కూడా ఆయన చేశాడు, అంతా ఆయన కలగజేశాడు. అద్భుతం ఏంటంటే వాటన్నిటిపైన ఆధిపత్యం, వాటన్నిటిని ఎవరు ఏలాలనుకుంటున్నాడు తెలుసా? ఆయన కుమారులు కుమార్తెలమైన మనము ఏలాలన్నదే ఆయన కోరిక. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. నువ్వు ఏ ఊరికి పోయినా నీకు ఒక అన్న ఉంటాడు, ఒక చెల్లె ఉంటుంది, ఒక తమ్ముడు ఉంటాడు. ఏ ఊరికి పోయినా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు దాతలు ఉంటారని వాక్యం చెప్తుంది. నువ్వు అనాథవు కాదు, ఒంటరిని కాదు. హల్లెలూయా. నిన్ను తెలిసిన వారు ఎంతో మంది ఉంటారు ఊర్లలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇచ్చేయండి, పరలోకంలో అది కనబడుతుంది నీకు. అట్లని చెప్పి నువ్వు పరలోకము లోకాన్ని వదిలి పరలోకం వస్తే అప్పుడు చూపిస్తానాడు, ఇక్కడే చూపిస్తాను అంటున్నాడు. మళ్ళా ఎట్లా? ఇహమందు కదా. ఏం చేస్తాడంట? నూరు నూరు శాతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా నిమిత్తము, సువార్త నిమిత్తము ఇంటినైనా, అన్నదమ్ములనైనా, అక్క చెల్లెలనైనా, తల్లిదండ్రులనైనా, పిల్లలనైనా, భూములనైనా విడిచిన వాడు, వాడు ధనవంతుడు, విడిచిపెట్టలేదు వాడు. వాడు మిక్కుల ధనవంతుడు అని చెప్తున్నాడు యేసయ్య. వాడి ధనాన్ని నమ్ముకున్నాడు, నా మాటను నమ్ముకున్నాడు కాదురా వాడు. వాడు ధనాన్ని నమ్ముకున్నాడు, బంగారాన్ని నమ్ముకున్నాడు, భూములను నమ్ముకున్నాడు, లోకమును నమ్ముకున్నాడు. వాడు నమ్ముకున్నాడు కాబట్టే ఇటువంటోడు పరలోకంలో ప్రవేశించుట దుర్లభము అన్నాడు యేసయ్య. ధన ధన ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడని, ధనాన్ని నమ్ముకున్నోడు చెడిపోతాడని వాక్యం చెప్తుంది. మరి ఆయన మాట నమ్ముకున్నాడు రక్షణ పొందుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇండ్లు ఇస్తాడట, అన్నదమ్ములు ఇస్తాడు, అక్క చెల్లెళ్ళు ఇస్తాడు, తల్లుల్ని ఇస్తాడు, పిల్లల్ని ఇస్తాడు, భూముల్ని ఇస్తాడు. ఆమేన్. రాబోయే లోకమందు నిత్య జీవము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పొందుదురని మీతో నిశ్చయముగా ప్రభు చెప్పిన మాట నమ్మండి అంతే. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను, ఎంతమంది ఇచ్చి ప్రభువును శోధించడానికి సిద్ధంగా ఉన్నారు? ఆమేన్. ఇవ్వకుండా మనం శోధిస్తుంటాం, అది ప్రాబ్లం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Hallelujah, hallelujah, praise the Lord, hallelujah. జాయ్ఫుల్గా, సంతోషంగా, ఉల్లాసంగా ఉద్యోగంగా వచ్చి ఇవ్వడం లేదు, నువ్వు దాచుకోవడమే సరిపోతుంది, పెట్టుకోవడమే సరిపోతుంది. భూమి, నేను అంటాను, భూమి మీద నీకు పది కోట్లు ఉండొచ్చండి, పరలోకం పోతే రూపాయి లేదనుకో నీ అకౌంట్లో ఎట్లుంటుంది పరిస్థితి?
చెప్పాలా? ఏందమ్మా ఉన్నదంతా పెడుతున్నావు నువ్వు, ఆయన ఏదో చెప్తున్నాడు, ఆ మాటలు నమ్మి పెడుతున్నావు. ప్రభు అంటాడు నా మాట, ఆయన మాట చెప్పేదో అన్నీ నమ్ము అన్నీ అమ్ముకొని ఏదో పెడుతున్నావు దేవుని కోసం, రేపు నీకు పిల్లలు లేరా, నీకు భవిష్యత్తు లేదా, కొంచెం చూసుకో, కొంచెం జాగ్రత్త అని ఇటువంటి వాళ్ళు చెప్పేటోళ్ళు అందరూ అడుగుకొస్తారు, వాళ్ళు వస్తారు అక్కడికి, నువ్వు కూడా ఉంటావు అక్కడ. అద్భుతం ఏంటంటే వాళ్ళు ఇక్కడ పది కోట్లు దాచిపెట్టి కుటుక్కని బయట పైకి, అది వెనకోడు ఎంజాయ్ చేస్తాడు ఆ పది కోట్లు. ఆ పరలోకంలో వచ్చి చూస్తే రూపాయి కనబడదు ఆ నోట్లో, బ్యాంకులో. అద్భుతం ఏంటంటే నువ్వు ఇక్కడ పిచ్చి పిచ్చిగా వెదజల్లింటావు, పిచ్చి పిచ్చిగా దేవుని పని చేసింటావు. ఆమేన్. నువ్వు అక్కడికి వెళ్ళగానే ఇక్కడ నీకేముండదు, అకౌంట్లో కనబడదు ఏమి కూడా. నేను పరలోకంలో పోతే నీ అకౌంట్ ఇంత పెద్దగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. వాళ్ళు వచ్చింటారు, నువ్వు పోయింటావు. అద్భుతం ఏంటంటే నీకు సలహాలు ఇచ్చిన వాళ్ళు గుట్కెలు మింగుతూ ఉంటారు అక్కడ బోడి నెత్తితో. నువ్వేమో మహిమ కలిగిన కిరీటాలు ధరించుకొని నీ లెవెలు, నీ కథ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కొరకు నేను ప్రతిరోజు ఏదో ఒకటి ఖర్చు పెట్టాలన్న ఆలోచన చేయండి, అంతే. నేను దేవుని కొరకు ఏదో ఒకటి ఖర్చు పెట్టాలా, ఆయన రాజ్యం కొరకు నేను ఏదో ఒకటి ఖర్చు పెట్టాలా, ఎప్పుడు ఖర్చు పెడతానే ఉండాలా. ఎందుకంటే నీతిమంతుడు అంటే వెనుదీయకుండా ఇస్తూనే ఉంటాడట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.